ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నీ యొక్క కుటుంబం మీద పడి బోరుని ఏడుస్తున్నారు. ఇది ఇలాగే కనుక జరిగితే నువ్వు చాలా నష్టపోవాల్సి వస్తుంది. అమావాస్యలోగా నువ్వు ఇలా తప్పించుకోవాలి. ఈ విధంగా తప్పించుకోకపోతే నీ కుటుంబానికి ఏం జరుగుతుందో కూడా నేను చెప్పలేను. అసలు అలా ఏడ్చేవారు ఎవరు అనేది కూడా నేను ఈ వీడియోలోనే చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది.
ఇక ఆలస్యం చేయకుండా మనం దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, ఎప్పుడైనా కానీ 10 మందికి మనం అప్పైనా కానీ పెట్టుకోవచ్చంట. ఆ 10 మంది మనం వారి డబ్బు తిరిగి ఇవ్వనప్పుడు వారు మనల్ని ఎన్ని తిట్లైనా కూడా తిట్టుకోవచ్చంట. దానివల్ల కూడా కలగని నష్టం అనేది 10 మంది ఏడుపులు అనేవి ఒకరి కుటుంబం మీద ఉంటే ఆ కుటుంబం పరిస్థితి అనేది ఒక్కసారిగా ఎంత కిందకు దిగజారిపోతుందో దానికి నీ కుటుంబమే సాక్ష్యం. ఎందుకు అంటే కనుక ఒక గోడ మీద వెయ్యంగా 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 100 రాళ్ళు వేస్తే కనీసం 100 రాళ్ళలో 2 రాళ్ళైనా కానీ గోడకు తగులుతాయి కదా. అదేవిధంగా నీ కుటుంబం మీద పడి కూడా ఒకరు అలాగే వారు ఇలా పోవాలి, అలా పోవాలి, ఇలా నాశనం అవ్వాలి, వారికి ఈ రోగాలు రావాలి, ఈ జబ్బుల బారిన పడాలి, వాళ్ళ వ్యాపారాలు కలిసి రాకూడదు, ఇలా ప్రతిదీ కూడా ఒక నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉంటే, అంటే అలా వారు 100 సార్లు అనుకుంటే ఆ 100లో ఒక్కసారైనా కానీ ఆ మాటలు నీకు తగిలే అవకాశం ఉంటుంది కదా. అలా ఎవరో కాదు బిడ్డ, నీ కుటుంబం మీద పడి ఏడ్చేవారిలో నీ యొక్క కుటుంబ సభ్యులే ఉన్నారు అంటే నువ్వు నమ్ముతావా? ఖచ్చితంగా నువ్వు నమ్మి తీరాల్సిందే. ఎందుకు అంటే కనుక నువ్వు సంతోషంగా ఎక్కడ ఉంటున్నావో నువ్వు నీ మనసుని మార్చుకుని నీ యొక్క బాధలను మర్చిపోయి నీ యొక్క జీవితాన్ని ఆనందం వైపు దారి మళ్లించాలి అని చెప్పి నువ్వు ప్రయత్నిస్తూ ఉంటే
ఆ దారిలో ముళ్ళకంప వేసి మరీ ఆపాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కడ ఆనందంగా ఉంటే వారి కళ్ళల్లో ఆనంద బాష్పాలు పదులు ఏడుపు కన్నీరు అనేది వస్తుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్ళాము అంటే కనుక నువ్వు పతనం అవ్వాలి, నీ దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండకుండా వెళ్ళిపోవాలి, నువ్వు ఏ పని కూడా చెయ్యకూడదు, నువ్వు చేస్తున్న పనిలో నీకు కలుసుబాటు రాకూడదు అని చెప్పి వారు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా నువ్వు చేస్తున్న పని యందు
ఘోరంగా ఏడుపును చూపిస్తూ ఉన్నారు. ఇలాగే కంటిన్యూగా జరిగితే కనుక ఇప్పుడు నువ్వు పడుతున్న మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే శారీరక సమస్యలు ఉన్నాయో, ఏదైతే నీ మనసులో భయం, కంగారు, ఆందోళన అనేవి నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నాయో వాటన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ అనేది పడకుండా నువ్వు ఈ సమస్యలలో ఇంకాస్త కూరుకుపోయే అవకాశం అయితే ఉంటుంది. అదేంటి దుర్గమ్మ తల్లి ఇలా భయపెడుతున్నావు? ధైర్యం చెప్పాల్సిన నువ్వే ఈ విధంగా భయపెడుతూ ఉంటే మరి మా బ్రతుకు మేము ఎవరి పాదాల మీద పడాలి? కష్టమైనా నష్టమైనా దుఃఖమైనా కానీ నీ పాదాల దగ్గరికి వచ్చే శరణు కోరుతూ ఉన్నాం కదా దుర్గమ్మ తల్లి, మరి ఆ ఏడుపులు తప్పించలేవా, ఆ బాధలను తీర్చలేవా అని చెప్పి కనుక ప్రశ్నించినట్లయితే తప్పకుండా కానీ నా చేతుల్లో ఏదీ లేదు.
నువ్వు నన్ను
ఏదైనా కానీ నీ చేతులతో నువ్వు చేసుకుంటేనే నువ్వు పడుతున్న సమస్యల నుంచి నీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అలా ఏం చేయాలి అనేది నీకు చెప్తాను. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది నీ యందు ఉంది కాబట్టే ఈ సందేశం నువ్వు వినగలుగుతున్నావు అని చెప్పి భావించి ఎన్నో కష్టాలు పడుతున్న నీ మనసుకి, ఎన్నో బాధలు పడుతున్న నీ యొక్క ప్రశాంతత లేని జీవితానికి ఈ రోజుతో స్వస్తి పలికే అవకాశం అయితే నీకు లభించింది అని చెప్పి నేను చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా ఆలకించి నేను చెప్పిన ప్రతి మాటని కూడా అమలు చేసే ప్రయత్నం చెయ్యి. ఈ విధంగా నువ్వు అమలు చేయడం వల్ల, నా మాట నువ్వు వినడం వల్ల నీకు లాభాలే తప్ప నష్టాలైతే ఉండవు. ఇంతకీ నా మీద పడి ఏడ్చేవారు ఎవరు దుర్గమ్మ తల్లి? పేరుతో సహా చెప్తాను అని చెప్పి చెప్పావు. ఎవరు దుర్గమ్మ తల్లి చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే నీ యొక్క కుటుంబంలోనే నీ ఇంటి పేరు కలిగిన వారిలో ఇద్దరు స్త్రీలు, ఒక పురుషుడు నీ యొక్క కుటుంబం మీద పడి తరచుగా ఏడుస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కువగా డబ్బులు సంపాదిస్తున్నావేమో, లేదా నీ యొక్క భర్త లేదా నీ యొక్క భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటున్నారేమో, మీ పిల్లలు చదువుల్లో చక్కగా ముందుకు వెళ్ళిపోతున్నారేమో, మీకు ఏ సమస్యలు లేవేమో, మీకు ఏ అనారోగ్య సమస్యలు లేవేమో అని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా ప్రతి కదలికను కూడా వారు గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ఏదైతే కొనుక్కుంటున్నావో, నువ్వు ఏదైతే ఇష్టంగా నీకు దక్కాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నావో ఆ ఇష్టాలన్నింటినీ కూడా ముందుగానే తెలుసుకుని వాటిని దూరం చేయాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలా నీ మీద ఉన్న మాటలు లేని మాటలు చెప్పి అన్నింటినీ కూడా నీ బంధువులలో లేనిపోని చాడీలుగా చెప్పి నీ మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ అనేది అవతలి వారికి కలిగేలా చూస్తున్నారన్నమాట. దాని కారణంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏం చేస్తున్నా కానీ జనాలు ఎవరైతే అంటే అందరూ ప్రపంచంలో ఉన్న జనాలు అందరూ కాదు, నీ యొక్క కుటుంబ సభ్యులలో వారికి మీకు కంబైన్డ్గా ఉండే కుటుంబ బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ బంధువులు నీ గురించి చెడుగా అనుకోవడం, నువ్వు మంచిదానివి కాదు అని చెప్పి చెప్పుకోవడం, నీకు ఏదో పొగరు అని చెప్పి చెప్పుకోవడం, ఇటువంటివన్నీ కూడా వారి యొక్క కనుచూపులలో నీ ముందుగానే తెలుస్తూ ఉన్నాయి. ఈ విధంగా తెలియడం వల్ల ఒకరితో మాట్లాడాలి కానీ లేదా ఒకరి దగ్గర ఫ్రీగా కూర్చోవాలి అన్నా కానీ నీ మనసుకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది బిడ్డ.
అన్నా
ఇవన్నీ కూడా సహజమైన చర్యలే. ప్రతి కుటుంబంలో కూడా ఇలా ఒకరు బాగుపడుతూ ఉంటే మరొకరు ఏడ్చేవారు ఉంటూనే ఉంటారు. ఆ ఏడుపులను తొలగించుకోవడానికి చేసే ప్రయత్నాల వల్ల ఆ ఏడుపుల నుంచి బయటపడి జీవితాన్ని సంతోషంగా ముందడుగు వేయవచ్చు. అయితే ఎప్పుడైనా కానీ ప్రతి మనిషి కూడా కోరుకునేది తాను జీవితంలో సంతోషంగా ఉండాలి అని చెప్పి, మొట్టమొదటిగా తనకు ఆరోగ్యం కావాలి అని చెప్పి, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఎన్ని కోట్లు ఉన్నా కానీ, ఎంత సంపద ఉన్నా కానీ, ప్రపంచంలో ఉన్నంత సంపద నీ దగ్గర ఉన్నా కానీ దాన్ని అనుభవించాలి అన్నా, నీకు నచ్చిన ఆహారాన్ని తినాలి అన్నా నీ దగ్గర ఆరోగ్యం ఉండాలి. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు ఆరోగ్యాన్ని బాగు చేసే ప్రయత్నం అయితే చేసుకో. మరి ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి నువ్వు చేసే ప్రయత్నం ఏదైనా ఉంది అంటే కనుక మొదట నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నీ కోసం నువ్వు సమయాన్ని ఇచ్చుకోవడం. నీకు ఎవరైతే నెగిటివ్ పీపుల్ ఉంటారో అంటే వారితో మాట్లాడితే నాకు కోపం వస్తుంది, వారి మాటలు నాకు నచ్చవు, వారి వల్ల నాకు ఇబ్బంది కలుగుతూ ఉంది అని చెప్పి నీకు ఎవరైతే నెగిటివ్ పీపుల్ ఉంటారో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వారికి పూర్తిగా దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఎవరైతే నిన్ను ప్రేమిస్తారో, నీ ఇష్టాయిష్టాలకు గౌరవాన్ని ఇస్తారో, నీ యొక్క మనోభావాలను తెలుసుకుని నిన్ను నొప్పించకుండా నీతో అంటే నీతో ప్రవర్తిస్తూ ఉంటారో అటువంటి వారికి దగ్గరగా ఉండే ప్రయత్నం చెయ్యి. దీనివల్ల చాలా వరకు కూడా నెగిటివిటీకి నువ్వు దూరంగా ఉండి పాజిటివిటీకి దగ్గరగా ఉండడం వల్ల నీలో సంతోషం, ఆనందం అనేవి మొదలవుతాయి. తరువాత రోజు మొత్తం 24 గంటల సమయం ఉంటుంది. ఈ యొక్క 24 గంటల సమయంలో కనీసం నీ కోసం 2 గంటల సమయాన్ని కేటాయించుకోవాలి. ఈ 2 గంటల సమయంలో 1 గంట సమయం నువ్వు శారీరక శ్రమ చేయడానికి, అంటే ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ, ఏదైనా కానీ నువ్వు శారీరకమైన శ్రమ చేయడానికి ఉపయోగించుకుంటే మరొక గంట సమయం నువ్వు ఆనందంగా ఉంచుకోవడానికి సమయాన్ని ఉపయోగించుకోవాలి. అంటే ఈ విధంగా నువ్వు ఒక గంట సేపు దుర్గమ్మ తల్లి యొక్క సందేశాలు వినడం కానీ, లేదా నీకు ఇష్టమైనవి ఏదైనా కానీ మొబైల్ చూడటం కానీ, టీవీలో చూడటం కానీ, ఇలా నీకు ఇష్టమైన వారితో మాట్లాడడం కానీ, నిన్ను నువ్వు సంతోషపెట్టేవారికి దగ్గరగా ఉండటం కానీ ఇటువంటివి చేస్తూ ఉండాలి. ఇలా ఈ 2 గంటలు నువ్వు కేటాయించుకొని నువ్వు తినే ప్రతిదీ కూడా నీ యొక్క శరీరానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, అది నీకు ఎంతవరకు మేలు చేస్తుంది, నీ యొక్క అనారోగ్య సమస్యలను ఎంతవరకు దూరం చేయడానికి అవి ఉపయోగపడతాయి, నేను తినేది మంచిదా చెడ్డదా అని చెప్పి ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా నువ్వు తినే ఫుడ్డును కనుక కేటాయించుకోగలిగితే నీ యొక్క మానసిక ఆరోగ్యం, నీ యొక్క శారీరక ఆరోగ్యం, నీకు మనశ్శాంతి అన్నీ కూడా నీకు దగ్గరికి వస్తాయి. తరువాత నువ్వు చేయవలసిన పని ఏంటి అంటే కనుక ఎవరి గురించి కూడా ఆలోచించకుండా, ఎవరు నీ గురించి ఎన్ని చెప్పుకుంటున్నా కూడా పట్టించుకోకుండా నువ్వు చేయాలి అనుకున్న పనిని 100% శ్రద్ధతో, ఏకాగ్రతతో నీ వృత్తి ఎందు కనుక నువ్వు కాన్ఫిడెన్స్గా ఉండగలిగావు అంటే కనుక ఖచ్చితంగా నీ వృత్తిలో నువ్వు విజయాన్ని అయితే సాధించగలుగుతావు అన్నమాట. ఇక తరువాత ఈ విధంగా నువ్వు నీ యొక్క సమయాన్ని కేటాయించుకోగలిగినట్లయితే నీ యొక్క వృత్తిలో నువ్వు అనుకున్నంత ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతావు. ఇక అన్నింటికంటే కూడా ముఖ్యమైనది ఏంటి అంటే కనుక ఈ యొక్క నరదృష్టిని తొలగించుకోవడం. ఈ యొక్క నరదృష్టిని తొలగించుకోవడం కోసం రేపు వచ్చే అమావాస్య అనేది చాలా అద్భుతమైన పని చేస్తుంది. ఈ యొక్క మహాశివరాత్రి అమావాస్య రోజు నువ్వు చేయవలసింది ఏంటి అనేది నేను చెప్తాను బిడ్డ. శ్రమ అనుకోకుండా, కష్టపడకుండా నీకు సింపుల్గా ఉండేదే నేను చెప్తాను. ఈ చిన్న పని చేసుకున్నావు అంటే కనుక నీ యొక్క కుటుంబం మీద పడి బోరున ఏడ్చేవారి యొక్క ఏడుపులు ఖచ్చితంగా తీరిపోతాయి. అంతేకాకుండా నీ యొక్క కుటుంబంలో, నీ ఇంటిలో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. నువ్వు చేస్తున్న పనుల్లో నీకు చక్కటి ఆదాయం కలుసుబాటు అనేది వస్తుంది.
నీ యొక్క మానసిక ప్రశాంతత, నీకు శారీరక ఆరోగ్యం అనేవి కలుగుతాయి. అయితే ఈ అమావాస్య రోజు నువ్వు చేయవలసింది ఈ చిన్న పని మాత్రమే. ఏం చేయాలి అంటే కనుక చక్కగా ఉదయాన్నే నిద్రలేవు. సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి. అమావాస్య అంటే చెడ్డ రోజు, చెడుని తీసుకొచ్చే రోజు. ఆ రోజు ఏ పనులు చేయకూడదు అనే అపోహ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ అమావాస్య కోసం ఎంతోమంది మునులు, ఋషులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. వారు చేసుకుంటున్న పరిహారాలకు శక్తిని పొందటానికి ఈ అమావాస్య అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి నార్మల్ రోజుల్లో చేసుకునే పరిహారాల కంటే కూడా అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు
రెట్టింపు శక్తి ఉంటుందన్న మాటను గుర్తుంచుకో. ఎందుకు అంటే ఈ భూమి మీద ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది కూడా భూమి మీదే ఉంటుంది. కాబట్టి ఈరోజు నువ్వు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే కనుక, ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి బయట వాకిలి చక్కగా కడుక్కొని ముగ్గు పెట్టుకుని చక్కగా మీరు ఇంటి గుమ్మాన్ని కూడా మంచిగా అలంకరించుకుని ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకుని ఆ బకెట్ నీళ్ళలో కాస్తంత రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు కలిపిన నీటితోని ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, దిష్టి దోషాలు, నకారాత్మక కారాత్మక శక్తులు అనేవి వీటితో పాటుగా జ్యేష్ఠాదేవి మురుగునీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఇల్లంతా కూడా తుడుచుకున్న తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. తరువాత ఈరోజు చేసే స్నానానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈరోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకుని మీకు వచ్చిన నదీ దేవతల పేర్లు గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర ఇలా ప్రతి నది దేవతల పేర్లు తలుచుకుని మొదటి చెంబు నీళ్లు తల మీద పోసుకుని ఈరోజు తలారా కూడా స్నానం చేయాలి.
ఒక
ఈ విధంగా తలస్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా అమావాస్య రోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. మిగతా రంగుల్లో ఉండే ఏ వస్త్రాలైనా కూడా ధరించవచ్చు. ఈ విధంగా చక్కగా మీరు అలంకరించుకున్న తరువాత మీ యొక్క పూజా మందిరంలో మీ యొక్క దేవుని చిత్రపటాలు అన్నింటికీ కూడా ఏవైతే మీకు అందుబాటులో పుష్పాలు ఉన్నాయో ఆ పుష్పాలు అన్నింటినీ పెట్టి అలంకరించుకుని పండ్లో లేదంటే ఏదైనా నైవేద్యాన్ని పెట్టి ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపారాధన కూడా పూర్తయిన తర్వాత ఒక ఎరుపు రంగు క్లాత్ అంటే ఒక జాకెట్ ముక్కను తీసుకుని, ఎరుపు రంగు జాకెట్ ముక్క అందులో ఒక పటికను తీసుకుని, అంటే ఒక చిన్న సైజు పటిక, ఆ పటికను తీసుకుని ఆ యొక్క జాకెట్ ముక్కలో పెట్టి అందులో ఒక కొబ్బరికాయ, పీచు ఉన్న కొబ్బరికాయను అందులో పెట్టేసి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం నల్ల ఆవాలు, వీటితో పాటుగా 4 నల్ల గవ్వలు అనేవి వెయ్యాలన్నమాట. ఈ యొక్క పసుపు కుంకుమ మంగళకరమైనవి. కుంకుమ నరదృష్టిని లాగేసుకుంటుంది. పటికను వాడాము. ఈ యొక్క పటిక అనేది ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తిని అంతా కూడా పూర్తిగా తీసివేసి ఇంట్లో ఒక పాజిటివ్ వాతావరణాన్ని కలిగిస్తుంది. కొబ్బరికాయ అంటేనే సాక్షాత్తు దైవ స్వరూపం. కొబ్బరికాయను కూడా వాడడం వల్ల మన ఇంటిని పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు అన్నీ కూడా, దిష్టి దోషాలన్నీ కూడా కొబ్బరికాయ లాగేసుకుంటుంది. తర్వాత ఇందులో వాడిన నల్లగవ్వలు ఏదైతే చెడు శక్తి ఉంటుందో ఏ దిష్టి అయితే, ఏ కనుదిష్టి అయితే మిమ్మల్ని పట్టి పీడిస్తుందో, ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా ఈ యొక్క నల్లగవ్వలు అనేవి పూర్తిగా లాగేసుకుంటాయి. తరువాత వీటన్నింటినీ కట్టి ఆ ఎర్రగుడ్డలో మూటలా కట్టేసేసి ఆ మూట మీద కొంచెం గంధము కుంకుమ వేసి చక్కగా దేవుని దగ్గర కాసేపు పెట్టి తరువాత దానికి ధూపాన్ని వేసి తరువాత ఆ మూటను తీసుకుని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర, అంటే గుమ్మం గడప పైన ప్రధాన గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం ద్వారానికి తలపై భాగాన కట్టుకోవాలి. ఎవరైనా కానీ ఇంట్లోకి వచ్చేటప్పుడు వారి తలపై భాగాన ఆ యొక్క మూట ఉండాలన్నమాట. ఈ యొక్క మూట ఎవరి ఇంటి ముందు అయితే ఉంటుందో ఆ ఇంటి వైపుకు ఏ చెడు శక్తులు, ఏ నరఘోష, ఏ నరదిష్టి, ఎవరి ఏడుపులు కూడా ఆ ఇంటి మీద పడవు. అంతేకాకుండా కాళ్ళ వెంటబడి వచ్చే నకారాత్మక కారాత్మక శక్తులు కూడా ఆ మనిషిని హింసించవు. ఆ యొక్క ఇంటిలోకి అడుగు పెట్టడానికి కూడా భయపడతాయి. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు తప్పకుండా ఉదయం పూట కానీ లేదా సాయంత్రం పూట అయినా కానీ రాత్రి 12 గంటల వరకు అమావాస్య ఉంటుంది. కాబట్టి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా కానీ గుమ్మానికి ఈ చిన్నది కట్టుకోబిడ్డ చాలు. ఈ విధంగా కట్టుకోవడం వల్ల నీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు అనేవి జరుగుతాయి. నీ ఇంటి మీద పడి ఏడ్చే నరుల ఘోష, నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. నువ్వు చేస్తున్న పనులలో కలుసుబాటుతనం అనేది లభిస్తుంది. నువ్వు చేస్తున్న పనిలో ఆదాయం అనేది వస్తుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఇంట్లో గొడవలు, చికాకులు, ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోతాయి. ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. అంతా కూడా కలుసుబాటుతనంగా ఉంటుంది. మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఏదో బరువు దిగిపోయినట్లుగా అనిపిస్తుంది. మళ్ళీ వచ్చే అమావాస్య వరకు ఆ మూటను ఉంచి తరువాత ఆ మూటను తీసివేసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పడవేసి మళ్ళీ వచ్చే అమావాస్య రోజుకు నేను చెప్పిన విధంగా ఇదే విధంగా కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకున్న తర్వాత నీ జీవితంలో వచ్చే అదృష్టాన్ని చూసి నిజంగా నువ్వు సంతోషపడిపోతావు అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి మనం నష్టపోకుండా ఉండటానికి చాలా చక్కటి పరిహారాన్ని చెప్పింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని ఆచరించాలి, పాటించాలి. ఈ విధంగా ఆచరించి పాటిస్తేనే మన జీవితాల్లోకి కొత్త సంతోషాలు, అదృష్టాలు అనేవి వస్తాయి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.